హలో నమస్తే. క్యాన్సర్ అనే మహమ్మారి మనం వింటూనే ఉన్నాం. ఎక్కడ చూసిన ఈ క్యాన్సర్ అనేది పట్టి పీడిస్తున్నది. అయితే ఈ క్యాన్సర్ ఒక ఐదు శాతం ఎట్లా వస్తుందని చెప్పేసి అధ్యయనం చేశారంట అమెరికాలో. ఈ అధ్యయనం చేసిన దగ్గర అమెరికాలో తేలింది ఏంటంటే, అధిక మోతాదులో రేడియేషన్ ఉన్నటువంటి సిటీ స్కాన్ అంటే ప్రతి విషయం మీద డాక్టర్ దగ్గరికి పోతే మన ఆంధ్రప్రదేశ్లోని మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి దానికి సిటీ స్కాన్ చేయండి, ఎంఆర్ఐ స్కాన్ చేయండి, ఆ స్కాన్ చేయండి, ఈ స్కాన్ చేయండి, పెట్ స్కాన్ చేయండి అది చెప్పి డబ్బులు దోచేసుకుంటున్నారు. సరే, ఇదంతా ఒక పక్కన పెట్టుకుంటే ఈ సిటీ స్కాన్ వల్ల, ఎంఆర్ఐ స్కాన్ల వల్ల రేడియేషన్ అనేది మన బాడీకి చేరుతున్నది. చేరటంతో దానివల్ల ఐదు శాతం అంటే బాడీకి ఐదు శాతం ఈ దేశంలో వరల్డ్లో వరల్డ్ వ్యాప్తంగా ఈ సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాన్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఐదు శాతం మోతాదులో క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి అని ఈరోజు చెబుతున్నారు. ఇది ఎప్పుడో ఎప్పుడో రేడియేషన్ బారిన పడితే చాలా ప్రమాదము, చాలా ఇబ్బంది. మన బాడీకి అధిక మోతాదులో రేడియేషన్ వెళ్ళే టైంలో మన బాడీకి జెనెటిక్గా మొత్తం మొత్తం మన బాడీని కుదిపేస్తూ ఉంటది. దాన్ని క్యాన్సర్ కణాల కింద తయారయ్యి క్యాన్సర్ అనే మహమ్మారి మన బాడీకి చేరుతుంది. ఎప్పుడైతే చేరిందో ఆ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువ మోతాదులో కేవలం కేవలం సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ వల్ల వస్తుంది. ఐదు శాతం ఈ ఈ క్యాన్సర్ అనేది. దయించి దానికి దూరంగా ఉండండి. ఈ మెడికల్ మాఫియా, స్కాన్ మాఫియాకి దూరంగా వెళ్ళండి. Thank you, thank you very much.